పాప పేరు సంఘమిత్ర.
స్టార్ట్ చేసి.
సంఘమిత్ర అంటే అశోక చక్రవర్తి డాటర్.
హ్మ్.
సో ఆ కాలంలో హిస్టరీలో ఆయన వాళ్ళ పాపని పరదా సిస్టమ్ ఉన్నప్పుడు నాన్ వైలెన్స్ ప్రాపగేషన్ పంపించిన. సో మా హస్బెండ్కి ఆ క్యారెక్టర్ నచ్చి he named her Sanghamitra.
హ్మ్.
So school కూడా అదే పేరు. అదే డిఏవి ముందరే స్టార్ట్ చేశాను.
హ్మ్.
స్కూల్కి ఇంకొక కారణం కూడా ఏంటంటే మా సార్ బయటకు వస్తుంటే నన్ను అన్నారు, సార్ ఇన్ని ఇయర్స్ చేసినాను కదా, నేను ఎప్పుడు హాలిడే తీసుకోలేదు కదా, మరి you should consider that ఇన్ని ఇయర్స్ చేసినందుకు నేను నా మ్యారేజ్ అప్పుడు వన్ వీక్ ఇచ్చినారు మీరు, తర్వాత నేను తీసుకోలేదు కదా, you should consider అంటే ఆయన అన్నారు, అమ్మ నువ్వు కూడా ఒక ప్రిన్సిపల్ అయ్యుండి నువ్వు కూడా ఒక స్కూల్ స్టార్ట్ చేస్తే నీకు అర్థం అవుతుంది ప్రాబ్లమ్స్ ఏంటో.
హ్మ్.
I am Swarup Rani, principal from Sanghamitra School. I joined here in nineteen ninety. Now thirty-five years my journey. Our madam is our heart. My school is second family for me. Children, our core values like courage, responsibility, commitment, and most important thing is service. Many children, very good places they are in, very higher achievements they got, and managers and, uh, U S and all. Then my heart will be fulfilled with happiness, to whom I mold them with responsibility and commitment. Many meetings, principals meets I go, I learned many more things. That chance madam gave me. So truly speaking, I should thankful to madam.
Vivekananda Nagar కాలనీలోనండి నేను ఉండే రెంట్ ఇంట్లోనే I started the school.
కూకట్పల్లి. హ్మ్.
First year నేను అనుకున్నాను అంత పెద్ద స్కూల్ ముందర డెబ్బై ఐదేళ్ల ఓల్డ్ స్కూల్ ముందర నేను స్టార్ట్ చేస్తే ఏం నడుస్తుంది అనుకున్నాను.
హ్మ్.
అనుకొని స్టార్ట్ చేసినా కానీ first year one hundred and thirty five children అంత బాగా వచ్చినారు. పిల్లలకి ఏం స్ట్రగుల్ పడలేదండి. బట్ ఇనీషియల్గా ఫస్ట్ టూ ఇయర్స్ బాగానే పిల్లలు వచ్చినారు. కానీ నేను పబ్లిక్ సెక్టర్ స్కూల్స్లో పనిచేసి వచ్చినందుకు నాకు పిల్లలకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలని బాగా తాపత్రయం ఎక్కువ అన్నమాట. దాని వలన I face problem. నేను I couldn't manage the finances very well. So మా హస్బెండ్ చెప్పినారు, నువ్వు ఉట్టిగా స్కూల్ రన్ చేసుకో అకాడమిక్స్, నేను I will look into it అని. He took over the finances side.
Hello everyone, I am Najma Haq. I have this year onwards I have been assigned the role of the H O D here for subject social, or I have been as a teacher for the last for twenty-one years. Talk about my subject, social as such is not a very welcoming subject for children. So with each passing year, the challenge is on us about, uh, letting the children know the importance of the subject, because now it, uh, the whole world is like a small global village. We have it everywhere. Every day that we spend in the society is something where we learn that how we belong to the society, how we create an identity in the country, and even how we follow all the rules that are laid down.
తర్వాత అప్పుడు మేము ఇట్లా ఇంట్లో స్కూల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవుతుంటే ఇక్కడ వేరే స్కూల్ వాళ్ళు పెద్ద పెద్ద బ్యానర్స్ వచ్చి స్టార్ట్ చేసి మమ్మల్ని డిస్కరేజ్ చేయడానికి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్, మేము ఒంటిల్లో స్కూల్ నడపడం లేదు, అద్దింట్లో స్కూల్ నడపడం లేదు, మా సొంత స్థలము అట్లా అని వాళ్ళు మొదలు పెట్టినారు అడ్వర్టైజ్మెంట్.
మిమ్మల్ని
అది చూసి మళ్ళా నేను మా హస్బెండ్, నాకు కూడా ఎక్కడైనా ఒక వెయ్యి గజాలైతే చాలు ల్యాండ్ కొనివ్వండి, అయితే మనం అక్కడ స్కూల్ స్టార్ట్ చేద్దామని. అప్పుడు ఈ నిజాంపేట్ చాలా జింకలు కుందేళ్ళు అవి ఇవి తిరిగేది, చాలా నిర్మానుష్యంగా ఉండేది.
విలేజ్
నేను టూ ఇయర్స్కే ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాను. రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ ఇయర్కి ఫోర్ ఫిఫ్టీ వచ్చినారు స్టూడెంట్స్.
స్టూడెంట్స్.
సో పక్క బిల్డింగ్ ఇంకొకటి రెంట్ తీసుకొని స్టార్ట్ చేసినాము. కానీ I was not very happy. So ఆ నెక్స్ట్కి మళ్ళీ it has risen to eight fifty. ఇంకెక్కడ, సో పేరెంట్స్కి అనౌన్స్ చేసేసినాం మేము, we're going to our own premises అని ఇక్కడ.
I am Haripriya, Math H O D teacher here. In Sanghamitra School, we train our children to think logically and apply their skills in their real life situations. We also have math lab here and also an outsourcing butterfly fields activities where the children have a practical knowledge of where the concept is being used in the real life situations.
అప్పుడు నైన్ ఫిఫ్టీ నుంచి మేము ఇక్కడ two thousand two hundred and twenty six వరకు వెళ్ళామండి. తర్వాత నేను slowly to maintain the quality I started cutting down. అంటే మాకు ముందు ఎల్కేజీ ఫైవ్ సెక్షన్స్ ఉండేవి, యూకేజీ ఫైవ్ సెక్షన్స్ ఉండేవి. సో we Started reducing, అవి టూ సెక్షన్స్, ఇవి త్రీ సెక్షన్స్.
Hmm.
తర్వాత స్ట్రెంగ్త్ ఫార్టీ ఉండేది, దాన్ని మెల్లగా థర్టీ టూకి తీసుకొచ్చాము. అట్లా ఇప్పటికి కూడా నేను I'm trying my level best to cut down. నా ఉద్దేశం అంటే నాకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి ఒక thirteen hundred twelve fifty strength ఉంటే బాగుంటుంది.
హ్మ్.
It's a great honor and a privilege to stand before you as a science H O D. As we all know that science is not just a subject, it is a way of life and to understand what is happening around us. Science, as we know that, it develops scientific attitude, curiosity, and so many other things. In Sanghamitra School, the journey of science starts with a spacious lab, as you can see, at the most happening corner in the school, and also the Science Activity Center, where the hands-on activities take place in the Science Activity Center.
Good morning, children. You are all here to watch microscopic organisms. This is called microscope. Now just watch under a microscope the amoeba. Tell me whether it is having a regular shape, definite shape or irregular shape.
One year ముందు అవుతాయి అడ్మిషన్స్, రిజిస్ట్రేషన్స్.
హ్మ్. వన్ ఇయర్ ముందే అవుతాయి.
ఇప్పుడు నిన్న జూలై ఫిఫ్త్ రోజు అయిపోయింది, నెక్స్ట్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్కి. ప్రతి సంవత్సరం గత పన్నెండేళ్లుగా, ఎందుకంటే చాలా official political pressures admission recommendations ఉంటే మేము అనుకున్నాం దీనికి ఏదన్నా ఒక మార్గం కనుక్కోవాలి అని చెప్పి డ్రా సిస్టమ్కి వెళ్ళిపోదామని చెప్పేసి we gave opportunity to everybody to enroll.
హ్మ్. హ్మ్.
అంటే మేమేం రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా, పేద చదువుకున్న వాళ్ళ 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 ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
వీళ్ళ అప్లై చేసుకోవచ్చు ఎవరైనా సరే.
అండ్ రిజిస్ట్రేషన్ కూడా మేము ఏం ఛార్జ్ చేయము అసలు, ఫీజు అంత ఫ్రీ రిజిస్ట్రేషన్. ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల అప్లికేషన్స్ వచ్చాయి. అందరినీ పిలిచి డ్రా వేసేవాళ్ళము. కానీ ఏమైందంటే అడ్మిషన్స్ ఒకటే రోజు అనేసరికి లైన్లు కట్టేవాళ్ళు, అక్కడి నుంచి అక్కడి నుంచో లైన్లు, అంత ట్రాఫిక్ జామ్. సో అనుకోకుండా కోవిడ్ టైంలో ఆన్లైన్కి వెళ్ళిపోయామన్నమాట రిజిస్ట్రేషన్స్.
హ్మ్.
ఇప్పుడు ఎవరు వాళ్ళు డ్రా కూడా ఇంట్లో కూర్చొనే చూస్తారు. అండ్ ఇన్ కేస్ ఆ డ్రాలో సమ్ టైమ్స్ మాకు ఆటిజం చైల్డ్ వస్తారు, కొంచెం స్పీచ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. అట్లా అయినా కూడా we don't deny the seat, we give the admission, we take them.
okay.
ఎంతవరకు మేము తట్టుకొని వాళ్ళను మంచి చేయగలుగుతామో అంతవరకు చేస్తాము. బియాండ్ అయినప్పుడు పేరెంట్స్ చెప్తాము.
This is human torso. Now let's see the parts that help in digestion. First, we take our food through the mouth. The food passes through the food pipe.
and enters into the stomach. So stomach is situated just here behind this.
नमस्कार, मैं शहनाज बेगम संघमित्रा विद्यालय के हिंदी विभाग की विभाग अध्यक्षा हूँ। हमारे विद्यालय में हिंदी शिक्षण का उद्देश्य न केवल बच्चों को शब्दों को रटाना बल्कि उनके अर्थ को समझाना और उन्हें जीवन से जोड़ना। बच्चों में भाषा के प्रति रुचि उत्पन्न करने के लिए हमारे विद्यालय में पूरे वर्ष में विभिन्न प्रकार के कार्यक्रम आयोजन किए जाते हैं।
ला एक ही मात्रा ले, शब्द मीन्स वर्ड्स. झंडा, झा अनुस्वार झन।
నాలుగు తరాలు నా చేతులు దాటినాయి. ఫస్ట్ ఒకటి తరం కానీ రెండో తరం కానీ చదివించండి పిల్లల్ని, డిసిప్లిన్. నాది మెయిన్ సబ్జెక్ట్ is discipline. నా ప్రకారం సంస్కారం లేని చదువు వేస్ట్. సంస్కారం ఉంటే అన్ని విషయాల్లో నాలెడ్జ్ హెల్ప్ చేయదండి, బిహేవియర్ హెల్ప్ చేస్తుంది. లైఫ్లో సక్సెస్ఫుల్ కావాలి, నాలెడ్జ్ ఉండాలి, అన్నీ ఉండాలి, కానీ బట్ సంస్కారం లేకుండా చదువు అని. అండ్ చదువు అంటారా, అది వ్యక్తిలో ఉంటది. గుడిసెల్లో చదివిన వాళ్ళు, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు గొప్ప, అది ఫ్యామిలీలో ఉంటది. నా ప్రకారం అయితే అరిస్టాటిల్ అంటారు, education begins at home and ends at home and parents are their first role model అని అంటాడు అతను. సో నా ప్రకారం కూడా అంతే. మనం ఈ రోజు నేను ఇట్లా సక్సెస్ఫుల్గా ఉన్నాను, స్కూల్ నడిపిస్తున్నా అంటే we have learn from my parents only.
I'm Sunanda and I work as a teacher educator and uh, academic coordinator in Sanghamitra School. And English is a medium of instruction in our school. So this is a global village today. Internationally, the whole world has come closer, and the one uh, language that is connecting everyone is English. So it's important that we address our students in speaking correctly, in uh, speaking with the correct uh, vocabulary, using the correct sentences, and we start from young. So his views and ideas are very important and they should be translated accurately.
మన తెలుగు భాష చాలా గొప్పది. భాషలందు భాష తెలుగు భాష దేనికి చాటి రాదు. మన మాతృభాష ఇది. తెలుగు భాష ప్రపంచంలోనే ఐదవ వాడుక భాష. తెలుగుని ఇష్టపడని వాళ్ళు ఎవరంటూ ఉండరు. సులభంగా నేర్చుకుంటారు అందరు తెలుగు. తెలుగు చాలా చాలా అవసరము. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను సంఘమిత్ర స్కూల్లో ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. అంతకుముందు నేను జాయిన్ అయినప్పుడు ఎల్కేజీ, యూకేజీ కూడా చెప్పాను, ఫస్ట్ క్లాస్ మ్యాథ్స్ చెప్పాను, సోషల్ స్టడీస్ చెప్పాను. స్కూల్ ఒక దేవాలయము. మా అందరికీ Arundati మ్యామ్ ఒక కన్న తల్లి లాంటిది. మా అందరినీ చాలా బాగా చూసుకుంటది, అందరినీ ప్రోత్సహిస్తది, మాకు ఎలా చేయాలి అనేది బాగా నేర్పిస్తుంది.
Children are the best recharge నాకైతే, మా పిల్లలే. అండ్ నాకు చాలా హ్యాపీయెస్ట్ ఏంటంటే మా పేరెంట్స్. వాళ్ళు అసలు బాగా కోఆపరేట్ చేస్తారు. అసలుకి ఎవరు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయరు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే they will be the first people to be behind me. And చెప్పాను కదా, parents, teachers, we all think it is one family. అందుకే నేను అసలు ఇప్పటివరకు ఏవి బ్రాంచ్ స్టార్ట్ చేయడం కానీ, కార్పొరేట్ అంటే కంపెనీస్ అవన్నీ మిషన్స్తో డీలింగ్ ఉంటుంది, కానీ మనం హ్యూమన్ బీయింగ్స్తో డీల్ చేసేది. And every child is different, all children are not same.
Hmm. Hmm.
So మనం ఆ పిల్లలకి ఇండివిజువల్ అటెన్షన్ ఇవ్వాలి, వాళ్ళని పర్సనల్గా చేయాలి.
I'm Jyoti. So Sanghamitra is growing day by day, completing thirty-five years. It's really a wish, a dream come true. I have never expected that I will cross thirty-five years working as a teacher, as an in charge, and now I'm in working as headmistress. Well organized and well managed. We are expecting the more years to complete, looking forward with all the success and pride moments.
పిల్లలు చాలా ఫాస్ట్ అయిపోయినారు, they have become self learners.
Hmm.
ముందు ఇట్లా ఉండేవాళ్ళు కాదు పిల్లలు.
అవును.
అండ్ ముందు పేరెంట్స్ కూడా ఎట్లుండేవాళ్ళు అంటే మర్దనే గుణవర్ధనే అనేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు అసలు వచ్చి అడిగేవాళ్ళు డిసిప్లిన్ ఎట్లా ఉంది, ఏముంది అట్లా అని, కొట్టండి అని చెప్పేవాళ్ళు. మే నేను కూడా ఫస్ట్ స్కూల్ ఇనిషియల్లో బాగా వేసేదాన్ని పిల్లల్ని అందరినీ. కానీ కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోయినాయి. అసలు ఇప్పుడు ఎట్లా అంటే పిల్లలు కింద పడక ముందే పేరెంట్స్ చేతులు పెట్టేస్తారు. ప్లస్ ఇప్పుడు హెలికాప్టర్ పేరెంటింగ్ అంటారు, పేరెంట్స్ పిల్లల చుట్టే తిరుగుతూ ఉంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
Values are not only a part of our school, but the soul of our school. In Sanghamitra, teachers are don't teach in a conceptual way, but also are loving and caring. It conducts tests like D A, which reinforce the basics of students. It conducts many programs on vocational training. So in one such program named Eureka, I fostered an interest towards becoming a business entrepreneur. My school has played a major role in deciding my ambition.
My name is Jayant, a student of Sanghamitra School. Sanghamitra School is not like any other school. Sanghamitra School not only tries to get students center marks, but also it inculcates values such as integrity, honesty, commitment, respect, and punctuality. The teachers of the Sanghamitra School are not just loving, they are also caring. They try to motivate every student whether or whether or not they score good marks. Also, our correspondent Arundati ma'am, also, she is a very inspiring teacher and aspires that every student of Sanghamitra School becomes a perfect individual. Thank you.
ర్యాంక్స్, ఈ ఎక్స్ట్రా ఐఐటి ట్రైనింగ్లు, అట్లాంటి ఐఏఎస్లు, ఐపీఎస్ అట్లాంటివన్నీ నేను బిలీవ్ చేయను.
ఉమ్.
ఏది చేసినా వాళ్లకు ఏజ్కి సంబంధించినంత పనే చేయాలి పిల్లలు.
ఉమ్.
ఏజ్ కంటే మించిస్తే ఏమవుతుంది, బర్డెన్ కొంత వరకు తీసుకెళ్ళి తర్వాత కింద పడేస్తారు.
పడేస్తారు. అవును. మీ స్కూల్
మాల్కమ్ గ్లాడ్వెల్ అని అతను ఒక బుక్ రాసినాడు, ఫ్రాగ్ ఇన్ the well అని చెప్పేసి.
ఉమ్.
ఆ బుక్ లో ఆయన క్లియర్ గా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ పేరెంట్స్ ఎట్లా ఉన్నారు అనేది ఆయన వర్ణిస్తాడు అనమాట. Present generation parents are suffocating the children. అక్కడ వెళ్ళి అది బాగుందంటో ఇదో ఒకటి బాగుందో అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు వాళ్ళని ఏదో ఒకటి చేయించడము.
Clap, tap, snap, tap, tap, snap, clap, tap, snap.
Hello, I'm Swati Reddy. I teach artificial intelligence in Sanghamitra School. Our lab, there are three labs. This one lab has thirty-three uh, computers. We offer uh, courses, uh, artificial intelligence from second to uh, tenth standard. And this year, this ninth standard batch will be giving the skill course for the first time from our school. So we are very excited about it. We're very proud to be part of Sanghamitra School. We have all the systems are working and uh, uh, all the children are very excited to be a part of Sanghamitra School. Thank you.
మాకు ఒక కోర్ వాల్యూస్ అని మేము పెట్టుకున్నాము. Honesty, self discipline, healthy life style, respect for others, service and commitment to family. ఇవి ఈ ఆరు విలువల కొరకు ప్రయత్నం చేయాలి.
ఉమ్.
అట్లీస్ట్ నా పిల్లలు ఈ స్కూల్ దాటి వెళ్ళే టైం లోపల దీంట్లో రెండు నేర్పించిన ఆమె సక్సెస్ఫుల్ టీచర్.
ఓకే.
అదే నా report card.
This is Sugatri, coordinator for Science Activity Center. Here we do conduct the butterfly field activities, and each student is given one butterfly field kit either from math or science. Based on their lessons, these activities are designed, wherein in the classroom scenario three D models we cannot explain. Here children are allowed to build the models and they are been having an experience to think, question, design, create, struggle, collaborate, try, solve, invent, reflect and learn the concepts and have good concept thoroughly. They can view the concept from another point.
ఇప్పుడు మా దగ్గర ఏమన్నా ఆగస్ట్ ఫిఫ్టీన్ సెలబ్రేషన్ అయితే కానీ, యాన్యువల్ డేస్ అయితే కానీ, మ్యాక్సిమం మా పిల్లల్ని like first whoever got I A S ఆ అబ్బాయిని పిలవడం కానీ స్కూల్కి ఇనాగ్రేట్, అట్లా స్కూల్ సక్సెస్ఫుల్ అయిన వాళ్ళని పిలుస్తానంటారు, ఉట్టిగా మోటివేషన్ తీసుకోవాలి అని చెప్పడానికి అంతేగాని. బట్ మేము ఎక్కువ మాట్లాడము ఎవరి గురించి. అప్పుడప్పుడు ఇట్లా టీవీలో చూస్తుంటే మెరుపులాగా మెరుస్తూ ఉంటారు. ఒకసారి man of the match award ఇస్తూ ఉన్నాడు మా student Ravi Varma. I was wondering, Paytm general manager at అతను. So I was just watching on the T V, అరే మనవాడే కదా. తర్వాత when he came back it was yes it was me.
Fold it again. One one you fold and keep it. The yellow ones all please collect. Keep separate, this keep separate.
మా పేరెంట్స్ అంటారు చీఫ్ గెస్ట్ని పిలవరు, సెలబ్రిటీస్ పిలవరా అని ముందు అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎవరు అడగరు అసలు. అసలు వర్త్ ఉన్నారంటేనే చీఫ్ గెస్ట్ని పిలుస్తారు. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మా ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది స్కూల్ టాపర్ చేస్తారు ఎవ్రీ ఇయర్, మేము కూడా కాదు.
About being the loudest, the strongest, or the
All need to build the values of response strong in tough times.
Our sports captain is S W C national match, taking wrestling is represented by table tennis and badminton. Nine B.
Request Vasuprada of class nine, class ten is appointed as corporal.
Shashank of class nine.
Corporal.
My friends escaped, but
He will speak again. The world hasn't heard.
మా స్కూల్లో మేము గవర్నమెంట్ స్కేల్స్ ఇస్తున్నాను ఫస్ట్ నుంచి అయినా. అంటే I mean ఎప్పుడైతే మాకు self sufficient, economically self sufficient అయినప్పటి నుంచి we started the scales. అప్పటి వరకు కన్సాలిడేటెడ్ సాలరీస్ ఇచ్చేవాళ్ళము. And we follow the government scale. ఇప్పుడు తెలంగాణ ఇంక్రిమెంట్ అని అన్ని ఏ ఉన్నా అంత డిఏ కానీ అవంతా as per rule it goes.
ఏది ఉన్నా సరే.
And మా దగ్గర ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ మేము హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది ఎంప్లాయీస్, ట్వంటీ ల్యాక్స్ గ్రాట్యుటీ ఉంటుంది ట్యాక్స్లెస్ది.
ఓకే.
అన్నీ గవర్నమెంట్కి ఎట్లా ఉంటుంది ఎక్సెప్ట్ ఆ ఎల్టీసీ అంటారు చూడండి, లాంగ్ ట్రావెల్ కన్సెషన్, అది ఉండదు.
అవునా? హ్మ్.
Maternity leave four months full ఇవ్వకుండా half salary we give it.
బాగుంది.
N C C కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కింద తీసుకున్నానండి. ముందు గవర్నమెంట్ అంత ఖర్చు అంతా మనం భరిస్తే వాళ్ళు వచ్చి ఎన్సీసీ చెప్తారు.
హ్మ్.
సో స్కూల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కిందనే నేను తీసుకున్నాను. హెల్దీ పోటీ లేదండి ఇప్పుడు. It's all unnatural, unhealthy and బాగా depressing, and life style is different.
ఇది.
Savdhan, Vishram. As per Investor Teacher Ceremony, our N C C troop, we have to do some duties and rank appointments and guard of honor and piloting. So for those, we have to get ready for the duties, who are going to do duties, duties allotment, rank appointments, procedure, how to approach the stay, chief guest, rank appointments, and guard of honor, piloting of the escort of the student council regarding about salute, how to salute and escort, piloting duties. Second one, entrance duties, stage duties, we have to deployment and rank appointments also we have to do the duties and all. The N C C vision is empower volunteer youth to become potential leaders and responsible citizens of the country. Our N C C mission is leadership and character qualities to mold discipline. The aims of N C C to create a human resource of organized, trained and motivated youth.
ఇనిషియల్లో ఫెసిలిటీస్ లేకనండి, లేకపోతే కోచెస్ ప్రాపర్, కానీ ఇప్పుడు నాకు మంచి కోచెస్ ఉన్నారు. ఇప్పుడు బాగా గేమ్స్కి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. మా టీచర్స్ బాగా కమిటెడ్ ఉంటారు. మా దగ్గర అసలు నేను ఎప్పుడు ఎవరి క్లాస్లో వెళ్ళి కూర్చొని కూడా అసలు చూడను ఎట్లా టీచింగ్ చేస్తున్నారు అని. టీచర్ సెలెక్షన్ కూడా పిల్లలు క్లాసుకు పంపిస్తాం, పిల్లలు హ్యాపీగా ఉంది టీచర్ బాగా చెప్పింది అంటేనే అట్లాంటి టీచర్స్నే సెలెక్ట్ చేసుకుంటాం.